Hi hello welcome to A R K Telugu T V. Young and talented hero star boy Siddhu Jonnalagadda హీరోగా anupama parameswaran, హీరోయిన్గా దర్శకుడు రామ్ మల్లిక్ తెరకెక్కించిన క్రేజీ entertainment చిత్రం tillu square. అయితే ఈ చిత్రం కూడా గతంలో వచ్చిన dj tillu తరహాలోనే ఊహించని నెంబర్ సెట్ చేసి సిద్ధు కెరీర్లోనే మ్యాసివ్ హిట్ అయ్యింది. ఇలా తన కెరీర్లో మొదటి వంద కోట్ల క్లబ్ సినిమాగా దీనిని మార్చుకోగా ఇప్పటికీ సినిమా వసూళ్లు డీసెంట్గా కొనసాగుతూ ఉండడం విశేషం. అయితే సినిమా మరింత ఆశ్చర్యకరంగా యుఎస్ మార్కెట్లో భారీ వసూళ్లు నమోదు చేసింది. స్టార్ హీరో సినిమాల రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తూ రీసెంట్గా టూ పాయింట్ ఎయిట్ మిలియన్ వసూళ్ల మార్కెట్ని దాటి మరో స్ట్రాంగ్ వీకెండ్కి సిద్ధమైంది. ఇలా ఓవరాల్గా ఈ చిత్రం ఇప్పుడు మూడు మిలియన్ డాలర్స్ మార్కెట్ని టచ్ చేసి దిశగా దూసుకువెళ్తుంది. మొత్తానికి అయితే ఈ చిత్రంలో హీరో సహా మేకర్స్ కూడా ఓ బిగ్గెస్ట్ హిట్ని అందుకున్నారని చెప్పాలి. ఇక ఈ చిత్రంలో నేహా శెట్టి, ప్రియాంక జవాల్కర్లు కూడా కనిపించగా అచ్చు, రామ్ మిరియాల అలాగే భీమ్స్లు సంగీతం అందించారు.